చెప్పడం ఏంటంటే దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి ఈ స్కీము. దీనివల్ల ఏంటంటే మనం
గ్రామంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి నూతన విగ్రహ ప్రతిష్ఠ కుంభాభిషేకం.
మొబైల్ నెంబర్తో మనం లాగిన్ అయ్యేసి అక్కడ మనకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అంతా కూడా కనపడతాయి. దాంట్లో వెండార్స్ ఉంటారు అనమాట. అంటే వెండార్స్ అంటే మన యూనిట్ పెట్టేవాళ్ళు. మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని అంత తక్కువ వడ్డీతో మనకు ఏర్పాటు చేస్తుంది కాబట్టి లోన్ పోవడం నేషన్ కోసం పోరాడేవాళ్ళు అనమాట. అంటే మన తెలుస్తుంది కదా, పొల్యూషన్ అంతా వస్తుంది, మనకు కార్బన్ ఎమిట్స్ అంతా వస్తాయి. ఏది మనం కోల్ మండిస్తాం, మనం మామూలు థర్మల్ స్టేషన్స్ దగ్గర మనం వాడే కరెంట్ అంతా కూడా తెలుస్తుంది అందరికీ కూడా, మీకు మనం తెలుస్తుంది. ఈ థర్మల్ స్టేషన్లో మనం ఏం వాడతాము? ఆయిల్ వాడతాము, అంటే న్యాచురల్ రిసోర్స్ అనమాట. అంతా కోల్ వాడతాము. ఇది ఎంత విపరీతమైన పొల్యూషన్ అనమాట. వీటి వల్ల కాస్ట్. సో ఇదంతా కూడా మనకి దీనివల్ల ఏంటంటే కార్బన్ ఎమిట్స్ తగ్గిపోతాయి కాబట్టి. నమస్కారం, నా పేరు బాలచంద్ర, ఈ టెక్నికల్ ఏపీఎస్పీ నెల్లూరు. సారు భాను నాయక్ గారు, ఈ ఆపరేషన్ ఆత్మకూరు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పబ్లిక్తో సమావేశం పెట్టడానికి కారణం ఏమంటే, పిఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ఈ స్కీమ్ని ప్రమోట్ చేయడం కోసం పబ్లిక్లో విరివిగా తీసుకెళ్ళి సోలార్ ప్యానెల్స్ పెట్టి కరెంటు ఉత్పత్తి చేసేదానికి ప్రోత్సహించడం కోసం పెట్టాము. ఈ స్కీమ్ ఏంటంటే యాక్చువల్గా 2024 సంవత్సరం ఫిబ్రవరిలో దీన్ని ఇంట్రడ్యూస్ చేసే సెంట్రల్ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీన్ని విరివిగా మేము పబ్లిక్లోకి తీసుకెళ్ళి ప్రచారం చేస్తూ సోలార్ యూనిట్స్ పెట్టడానికి ప్రోత్సహిస్తున్నాము ప్రజలందరినీ కూడా. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనము ఒక ఉత్పత్తిదారుడిగా మారచ్చు. మనం ప్రస్తుతం ఇంతదాకా మనం ఏం చేసేవాళ్ళము, బయట నుంచి మనం డిపార్ట్మెంట్ నుంచి కరెంటు కొనుగోలు చేసేవాళ్ళము. ఆ కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి? బయట థర్మల్ స్టేషన్స్ హైడ్రో స్టేషన్స్ వస్తుంది అనమాట మనకు పవర్. అట్లా కాకుండా ప్రతి వినియోగదారుడు కూడా వాళ్ళు సొంతంగా మనము వారంతా వారుగా ఉత్పత్తి చేసుకొని విద్యుత్తుని వాళ్ళు వాడుకోవడానికి ప్రోత్సాహం కోసం పెట్టింది ఇది. దేశం మొత్తం మీద కోటి మంది వినియోగదారులకి 70,000 కోట్ల డబ్బులు పెట్టుబడి పెట్టి, అంటే సబ్సిడీ రూపంలో అనమాట ఇదంతా ఇవ్వడం కోసం అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. సో మనకేంటంటే యాక్చువల్గా ఈ యూనిట్ పెట్టుకుంటే 70,000 కాస్ట్ అవుతుంది కిలోవాట్కి, 2 కిలోవాట్కి 1,40,000, 3 కిలోవాట్ 2,10,000 అవుతుంది. దీంట్లో ప్రతి ఫస్ట్ కిలోవాట్కి వచ్చి 30,000 సబ్సిడీ వస్తుంది, 2 కిలోవాట్కి 60,000 వస్తుంది, 3 కిలోవాట్లకు వచ్చి 75,000 వస్తుంది, ఆ పైన ఎంత పెట్టుకుంటే 78,000 వస్తుంది అనమాట. ఈ సబ్సిడీ కూడా మనకు దాదాపుగా నెల రోజులు అన్నారు కానీ మనకు 3-4 డేస్లో పడిన సందర్భాలు కూడా 100 మందిలో 50-60 మంది జరుగుతుంది అనమాట ఇప్పుడు. సో అదే ఆ విధంగా ప్రోత్సాహం జరుగుతుంది ఇది.
మనం ఏంటంటే ఇప్పుడు మనకు కరెంటు వాడకాన్ని బట్టి మనం 100 యూనిట్లు వాడితే ఎంత పెట్టుకోవాలి, 200 యూనిట్లు వాడితే ఎంత పెట్టుకోవాలి, 300 యూనిట్లు ఎంత పెట్టుకోవాలి అనేది కూడా మనం నిర్ణయించుకొని దాని ప్రకారంగా మనం సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవచ్చు. ఏమి దానివల్ల మనకేంటంటే పొల్యూషన్ అంటే మనం సొంతంగా ఉత్పత్తి చేస్తున్నాం కాబట్టి సాంప్రదాయ ఇంధన వనరులు మనం వాడడం లేదు కాబట్టి మనకేంటంటే పొల్యూషన్ తగ్గిపోద్ది, కార్బన్ ఎమిషన్స్ తగ్గిపోతాయి. సో మనం ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యత గల భారత పౌరుడిగా మనం లెక్కలేకి రావడానికి కూడా అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరిని నేను కోరేది ఏంటంటే ఈ యొక్క స్కీమ్ని విరివిగా ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాలని చెప్పేసి నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకు దాదాపుగా 25 సంవత్సరాల పాటు గ్యారంటీగా యూనిట్ పనిచేస్తుంది. అంటే మనం లోన్ తీసుకుంటే మనకు 5-6 సంవత్సరాలు తీరిపోద్ది. అట్లాగే మన సొంత డబ్బులు పెట్టుకున్నా కూడా మనకు మనం పెట్టి పెట్టుబడి కూడా 5-6 సంవత్సరాలు మనం తీరిపోద్ది అనమాట. ఇంకా ముందుగా తగ్గిపోతుంది సొంత డబ్బులు అయితే కదా. సో ఆ పైన వచ్చే మనకు విద్యుత్ అంతా 5 సంవత్సరాలు 6 సంవత్సరాల తర్వాత ఉత్పత్తి అయ్యే విద్యుత్ అంతా కూడా మనకు ఫ్రీగానే వస్తుంది అనమాట. టోటల్గా మనం ఫ్రీ. ఇప్పుడు మనం చూస్తాను, ఇప్పుడు అడిగారు కొంతమంది మిత్రులు అడిగారు, సార్ బిల్లులు మాకు వేరే బిల్లు అంతా వస్తున్నాయి సార్, నేను FPPCA అని 3 రకాల ఛార్జెస్ ఉన్నాయి అవి, తర్వాత ట్రూ అప్ ఛార్జెస్ ఉన్నాయి. ఇవంతా ఏంటంటే మనం అప్పట్లో 23వ సంవత్సరంలో, 22వ సంవత్సరం, 24వ సంవత్సరంలో కరెంటు వాడకం, కరెంటు బిల్లులో కొంచెం తేడాలు ఉంటాయన్నమాట. అంటే తర్వాత సెటిల్ చేస్తారు, అది సెటిల్ చేసిన తర్వాత మన డిఫరెన్స్ అమౌంట్ మనకి ఇప్పుడు వస్తుంది. సో మనం ఇప్పుడు ఏంటంటే సోలార్ యూనిట్ పెట్టుకుంటే అదంతా కూడా మనము వాడకం డిపార్ట్మెంట్ నుంచి తీసుకునే వాడకం తగ్గిపోద్ది కాబట్టి మనకు ఆ బిల్లులు కూడా రావు ఫ్యూచర్లో. సో కాబట్టి భవిష్యత్తులో మనకి ఫ్రీగా కరెంట్ వాడుకోవడం కోసం మంచి అవకాశం ఇది. ఈ స్కీమ్ కూడా దాదాపుగా నేను అనుకోవడం అంటే ఒక 70-80 లక్షల దాకా అయిపోయినాయి దేశం మొత్తం మీద. ఇప్పుడు ఇంక 20 లక్షలు ఉంటాయి దేశం మొత్తం మీద పెండింగ్ ఇవ్వాల్సింది. సో ఆ లోపల మనం కన్నా పెట్టుకుంటే కన్నా మనకి చాలా ఉపయోగం. మళ్ళీ మళ్ళీ కూడా ఇంత మంచి స్కీమ్ మనకు రాదు. సో ప్రతి ఒక్క వినియోగదారులు నేను కోరేది ఏంటంటే కూడా అందరూ విద్యుత్, సోలార్ విద్యుత్తును ప్రోత్సహించి ఎవరింట్లో వాళ్ళు యూనిట్లు పెట్టుకొని వాళ్ళు సొంతంగా ఉత్పత్తిదారులుగా మారాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you very much.
Snap కూడా తీసుకోండి.
Local టీవీలో వస్తుందా?
ఆల్రెడీ లైవ్ ఇచ్చేసాను సార్, అయిపోయింది.
లైవ్ ఇచ్చారా?
మీరు కొంచెంసేపు ఆగి చూసుకోండి.
మాకు లింక్ కూడా పెట్టండి అది.